మరి కర్నూలు బస్సు ప్రమాదానికి సంబంధించిన అప్డేట్ చూద్దాం. ఈ విషయంలో అక్కడ షాకింగ్ న్యూస్ బయటకు వస్తున్నాయి. ఇంకా వి కావేరీ ట్రావెల్స్ బస్సు ప్రమాదం కన్నా ముందే శివశంకర్ మరణించినట్టుగా తెలుస్తోంది. శివశంకర్ వేగంగా బైక్ పై వెళ్లి స్కిడ్ అయ్యి రోడ్డు మీద పడి అప్పుడే చనిపోయినట్లు తెలుస్తోంది. స్కిడ్ అయ్యి రోడ్డుకి అడ్డంగా పడ్డాడు శివశంకర్. అటు బైక్ కూడా రోడ్డుకి అడ్డంగా పడిపోయింది. శివశంకర్ మృతదేహాన్ని అతడితో పాటు బైక్ పై ఉన్న స్నేహితుడు ఎర్రిబాబు పక్కకు లాగాడు. మరోవైపు రోడ్డుకు అడ్డంగా పడిన బైకును తప్పించుకునేటప్పటికే పంతొమ్మిది వాహనాలు దాన్ని చూస్తూ పక్కకెళ్ళి వెళ్ళినట్టు తెలుస్తోంది. So V Kaveri travels bus బైక్ని గమనించక ఢీకొట్టడంతో ఈ భారీ ప్రమాదం జరిగింది. మూడు వందల మీటర్లు బైక్ని ఈడ్చుకుంటూ వెళ్ళింది కావేరీ ట్రావెల్స్ బస్సు. ఈ క్రమంలో బైక్ క్యాప్ ఊడిపట్టడంతో పెట్రోల్ లీక్ అయ్యి రాపిడికి నిప్పురవ్వలు చెలరేగి మంటలు అంటుకున్నాయి. మంటలు అంటుకున్న ప్రయాణికుల్ని అలర్ట్ చేయలేదు డ్రైవర్. మంటలు విస్తరించే వరకు తన దగ్గరున్న నీళ్ల బాటిల్తో మంటలు ఆర్పే ప్రయత్నం చేశాడు. కానీ మంటలు ఎగిసిపట్టడంతో బస్సు దిగి పారిపోయాడు డ్రైవర్ లక్ష్మయ్య. దీంతో బస్సులో ఉన్న పంతొమ్మిది మంది ప్రయాణికులు సజీవ దహనమయ్యారు. ఈ కేసులో ఏ వన్గా డ్రైవర్ మిరియాల లక్ష్మయ్య పేరుని చేర్చారు. ఏ టూగా వేమూరి కావేరీ ట్రావెల్స్ యాజమాన్యం ఉంది. ఇప్పటికీ అజ్ఞాతంలోనే ఉన్నారు వేమూరి కావేరీ ట్రావెల్స్ యజమాని. ఇంకా ఎక్కడున్నారో తెలియడం లేదు.